నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు డైట్ దోశ అనుకోవచ్చు, లేకపోతే మన అయ్యప్ప స్వాములకి వీళ్ళకి మడిగా వేసుకునే దోశ అవ్వచ్చు. అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకునేలా దోశ అండి. ఒక కప్పు బన్సీ రవ్వ, గోధుమ రవ్వ ఉంటుంది కదా పెద్దది, ఎల్లో కలర్, ఆ రవ్వని మనకి ఎంత క్వాంటిటీ కావాలో చూసుకుని, నేనైతే ఒక ఫుల్ కప్ తీసుకున్నానండి. తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. దానికి హాఫ్ కప్పు కొద్దిగా పెసరపప్పు. మీకు పెసరపప్పు తినకూడదు అనుకున్న వాళ్ళు వరిపిండి అన్న వేసుకోవచ్చు. నానపెట్టుకుని మెత్తగా ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుని చిటికెడు పసుపు, ఉప్పు, జీలకర్ర వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అల్లం వేసి మిక్సీ కొట్టేసుకున్నాం కదా, కారం సరిపోతుంది. లేదు మేము ఈరోజు ఉల్లిపాయలు అవి తినాలి అనుకుంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం పెసరట్టు ఎలా వేసుకుంటామో సేమ్ అలాగే వేసేసుకోవటమేనండి. అప్పటికప్పుడు చాలా టేస్టీ అయిన దోశ రెడీ అయిపోతుంది. అస్తమానం మినప్పప్పు ఎక్కువ వాడకూడదు ఇది అది అంటున్నారు కదా, ఇలా కూడా మనం డైట్ ప్లాన్లో ఉన్న వాళ్ళు పెసరట్టు తినవచ్చు. అదేంటి ఆయిల్ తక్కువగా వేసుకుని వేసుకోవాలి. మనం ఉల్లి చట్నీ, అల్లం చట్నీ, ఏ చట్నీతో అయినా సరే దోశ చాలా బాగుంటుంది. నిన్ననే మా ఫ్రెండ్ చెప్పారు ఇలా వేసుకుంటే బాగుంది అనేసి, అందుకే నేను ఈరోజే ట్రై చేశాను. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. మనం సేమ్ పెసరట్టు టేస్టే వచ్చింది. అసలు మీకు ఎవరన్నా చెప్తేనే కానీ మనం ఇలా బన్సీ రవ్వతో దోశ వేసామని తెలియదు అసలు. మీకు పెసరపప్పు తినకూడదు అనుకున్న రోజు వరిపిండి వేసుకోండి. ఒక 2 స్పూన్స్ అండి. మీరు ఎంతైతే బన్సీ రవ్వ తీసుకున్నారో దానికి క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. 1 కప్పు బన్సీ రవ్వకి 2 స్పూన్స్ పెసరపప్పు కానీ వరిపిండి కానీ యాడ్ చేసుకోండి. దోశ అయితే మటుకు చాలా బాగా నచ్చిందండి నాకు. ఇలా ఎవరైనా కొత్తగా ట్రై చేసేవాళ్ళు, దోశలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. సేమ్ పెసరట్టు టేస్టే వచ్చింది. అంటే మనం పెసరపప్పు వేసాం కాబట్టి పెసరట్టు టేస్ట్ వస్తుంది అనుకోవద్దు. మనం గోధుమ పిండి ఇలా పెసరపప్పు కలిపినా ఈ టేస్ట్ రాదు. బన్సీ రవ్వతో చాలా బాగా వచ్చింది. కాకపోతే ఒక పావు గంట మెత్తగా నానబెట్టుకోవాలి, అంతే అండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అవన్నీ మన ఇష్టం. దీనికి పైన కారం, ఉల్లికారం, మసాలా దోశలా కూడా వేసుకున్నా బాగుంటుందేమో, ట్రై చేయాలి ఈసారి. మీకు పెసరట్టు కూడా ఒక్కొక్కసారి రాదండి, పెనానికి అంటుకుపోయి. ఇది మటుకి అసలు ఆయిల్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసినా కూడా చాలా ఈజీగా దోశ వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది, ట్రై చేయండి. మనం ఏదన్నా అప్పటికప్పుడు బయటికి వెళ్ళాలన్నా కూడా ఇలా దోశ వేసి పట్టుకెళ్ళిపోయినా కూడా నిలవ ఉంటుందండి.